నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ హయాంలో ఏ విధంగా రెచ్చిపోయారో ఇప్పుడు తవ్వుకుంటూ పోతుంటే ఒక్కోటొక్కోటి వెలుగులోకి వస్తున్నాయి. మరి ముఖ్యంగా చూసుకుంటే వైసీపీ నేత nandigam suresh అంటే టీడీపీ కార్యకర్త మీదే దాడి చేసి ఆల్రెడీ nandigam suresh జైల్లో ఉండి కూడా వచ్చి మళ్ళా ఈ తప్పు చేయటం ఎంతవరకు కరెక్ట్? కానీ మళ్ళీ ఇప్పుడు గుంటూరు జైలుకి ఆయన తరలిస్తున్నారు. తర్వాత ఇంకా పరిణామాలు ఆయన ఎలా ఉండబోతున్నాయో తెలుసుకోబోదు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ Sreeleela గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే.
మేడం, nandigam suresh అని ఆయన గతంలో కూడా ఆయన జైల్లో ఉంది మనం చూసాము. సో మళ్ళీ ఇప్పుడు టీడీపీ కార్యకర్త ఆయన మీద దాడి చేసి ఆయన ఎంత చిత్రహింసలకు గురి చేసిందో ఆ కేసు మళ్ళీ ఇప్పుడు నమోదైతే మళ్ళీ ఇప్పుడు గుంటూరు జైలుకి తరలిస్తున్నారు ఆయన్ని. ఎలా జరిగింది ఆయన మీద దాడి, ఎలా చేశారు, ఎలా జరిగింది అంటే ఏం చెప్తారు మీరు?
nandigam suresh YSRCP party అధికారంలో ఉన్నప్పుడు ఆయన ఎంపీగానే ఉన్నారా లేక రౌడీయిజం చేశారా అంటే ప్రజలందరూ చెప్తుంది ఏంటంటే ఆయన ఎంపీ హోదాకున్నా కూడా ఆ హోదాను అడ్డు పెట్టుకొని చేసిన రౌడీయిజమే ఎక్కువగా ఉంది అనేది. మరి తను చెప్తూ ఉంటారు, ఎస్సీలు ఎస్టీలు జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ఇదిగా చూస్తారు, మరి అట్లాంటి జగన్మోహన్ రెడ్డి గారిని ప్రేమించే ఈ ఎవరైతే ఉన్నారో nandigam suresh, మరి అంతకుముందు చేసి చెప్పిన మాటలు, విన్న మాటలు, అతను మాట్లాడిన తీరు అవన్నీ చూస్తే ఆల్రెడీ ఆయన జైలుకి వెళ్ళి వచ్చారు. మరి ఆయన అధికారంలో ఉన్నప్పుడు అదే సామాజిక వర్గానికి చెందిన ఏదైతే ఇప్పుడు తుళ్ళూరులో ఈ కేసు నడిచిందో ఆ తుళ్ళూరులోనే శ్రీనివాసరావు, బాబురావు అనే వ్యక్తులు మరి అక్కడ వీళ్ళు చేసిన ఇసుక మాఫియాని వాళ్ళకి ఇబ్బందికరంగా ఉండి వాళ్ళు ఎదురు తిరిగితే, మరి అదేవిధంగా ఈ బాబురావు అనే వ్యక్తి ఈయనకు ఫోన్ చేసి ఏదో అవసరం ఉంది మా సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కదా అని ఫోన్ చేస్తే నాకే డైరెక్ట్గా ఫోన్ చేస్తావా, నేను ఒక ఎంపీని అని మాట్లాడిన తీరు, అతన్ని బూతులు తిట్టడం. మరి బూతులు తిట్టిన తర్వాత ఏం జరిగిందంటే కాల్ రికార్డు చేశాడు అనే అనుమానంతో పోలీసులతో వాళ్ళ ఇంటికి వెళ్ళి అతన్ని చితకబాదొచ్చాడు. అంటే ఇతనికి చరిత్ర ఉంది, చితకబాదే చరిత్ర. మరి జనాలు అడుగుతున్నారు, పోలీసులు తీసుకెళ్ళి ఎందుకు చితకబాదరు, మమ్మల్ని కొట్టించడమేనా, మీరు కొట్టరా అని. మరి నిజంగా ఒక ప్రజాప్రతినిధిగా ఉండి మరి ఇట్లాంటి పనులు చేయొచ్చా? మరి ఇట్లాంటి వ్యక్తుల్నే జగన్మోహన్ రెడ్డి తయారు చేశాడా 2019 నుంచి 24 వరకు అంటే నిజంగా ఇట్లాంటి వ్యక్తుల్నే తయారు చేశాడు. మేము ఇలానే ఉంటాం, మేము ఇలానే రాష్ట్రంలో అన్యాయంగా అక్రమంగా ప్రజలను దోచుకొని దాచుకొని ఈ విధమైన చర్యలకు పాల్పడతాం, ఇలా అడ్డం తిరిగితే మాత్రం వాళ్ళని కొట్టుతామో లేకపోతే ఏదైనా చేస్తాం, చంపనైనా చంపుతాం అన్నట్లుగా ఉంది వీళ్ళ ధోరణి, వీళ్ళ వ్యవహార శైలి, వీళ్ళు చేసిన పనులన్నీ కూడా. ఇప్పటి వరకు జైలు శిక్ష అనుభవించి బెయిల్ మీద బయట ఉండటమే కాకుండా మళ్ళీ ఏం చేసిన తప్పు.
మరి ఎవరైతే నిన్న బాధితుడు ఉన్నాడో ఆయన భార్య స్వయంగా చెప్తుంది, మరి కొట్టారు, ఈ విధంగా బైక్ మీద ఎక్కించుకొని వెళ్ళారు, మరి ఈ విధంగా మేము పోలీస్ స్టేషన్లో కేసు పెట్టామంటే ఇక్కడ వీళ్ళు ఎవరైతే nandigam suresh వాళ్ళ భార్య వాళ్ళ తోడబుట్టిన చెల్లెలు వాళ్ళు చెప్తారు, అంటే కొట్టిన వెంటనే మీరు తీసుకెళ్తారా పోలీస్ స్టేషన్ కని. చేసిందే తప్పు అయితే ఆవిడ భలే విచిత్రంగా మాట్లాడింది. నిన్న నేను అది విన్నాను. ఆవిడ మాట్లాడుతుంది అంటే వితిన్ అవర్స్లో మీరు తీసుకెళ్ళిపోతారా కొట్టగానే, మరి దాని మీద ఏం విచారణ జరగదా అని అడుగుతున్నారు. అంటే అమ్మ అక్కడ ప్రత్యక్ష సాక్షి దెబ్బలు తగిలి హాస్పిటల్లో ఉన్న వ్యక్తి మనకు కనిపిస్తూ ఉంటే మీరు ఏ విధంగా అలా మాట్లాడగలుగుతారు? ఇక్కడ బాధింపబడ్డ వాళ్ళు మనకి ఎదురు కనిపిస్తున్నారు, ఆయన హాస్పిటల్లో జాయిన్ చేశారు, వాళ్ళ భార్య ఏడుస్తుంది, మా ప్రాణానికి హాని ఉంది కాపాడండి అని అంటుంది. మరి గతంలో ఈయన చేసిన అన్నీ కూడా చాలా ఉన్నాయి. మరి ఇట్లాంటి వ్యక్తుల్ని మరి గతంలో కూడా వీళ్ళ ఆరోపణలే కాదు, వీళ్ళు నిందితులుగా నిరూపణ అయ్యి జైలుకెళ్ళి బెయిల్ మీద బయటకు వచ్చిన వ్యక్తులు. మరి ఇప్పుడు మళ్ళీ ఇట్లాంటివన్నీ చేస్తే మరి వెంటనే అరెస్ట్ చేయరా?
చేస్తారు.
ఎందుకు ఊరుకోరు? ఇట్లాంటి వ్యక్తుల్ని ఎందుకు ఊరుకోవాలి అని చెప్పేసి ప్రజలందరూ కూడా అడుగుతున్న పరిస్థితి. మరి అదే విధంగా అరెస్ట్ చేయటమే కాదు, రిమాండ్కి కూడా తరలించారు. ఈ రోజున రిమాండ్ విధించింది కోర్టు. అంటే తప్పు మీద తప్పు, ఎన్ని తప్పులు చేసినా శిక్ష ఒకటేలే అనుకున్నారా? బరిదెగించారా? ఇష్టానుసారంగా వ్యవహరిస్తారా? ఈ రోజున వీళ్ళు పదే పదే చెప్తున్న ఏదైతే కూటమి ప్రభుత్వం కుట్రపూరిత రాజకీయాలు చేస్తుందని, ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నా కూడా మరి ఎవరి మీద మీరు దాడి చేశారు? ఎవరు దాడి చేశారంటే వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన మాజీ ఎంపీ మరి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తి మీద దాడి చేశాడు. మరి అది క్లియర్గా అర్థమవుతుంది. ఎవరు ఇక్కడ కుట్రపూరిత కక్షపూరిత రాజకీయాలు చేస్తున్నారు, ఎవరిని ఎవరు బెదిరిస్తున్నారు, ఎవరి మీద ఎవరు దాళ్లకు తెగబడ్డారు? మరి ఈ రోజున ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వీళ్ళ మీద వస్తున్న కేసులు లక్షల కోట్ల రూపాయలు రాష్ట్రాన్ని నుంచి దోచుకొని రౌడీయిజం చేసి ఇవన్నీ చేసి మీరు ఏం చేశారంటే రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. ఇంకా ఇప్పుడు కూడా ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసే విధంగా, వాళ్ళ ప్రాణానికి హాని తలపెట్టే విధంగా వీళ్ళు ఉన్నారు. ఇది మనకు క్లియర్గా అర్థమవుతున్న విషయం.
మేడం చూసుకుంటే వైసీపీ నేతల్లోనే ఒక్కొక్కరు అరాచకాలు తవ్వుకుంటూ పోతుంటే ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు రీసెంట్గా ఈయన nandigam suresh అరెస్ట్ అయ్యి ఉన్నాడు. ఇప్పుడు తర్వాత వల్లభనేని వంశీ, దానికి ముందు జరిగిన వాళ్ళ అన్ని వీటిని అన్నిటికీ కారణం ఎవరంటే ఎవరు చెప్తారు మేడం?
ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు, మరి ఆయన పాపం ఏమీ తెలియని అమాయకుడు. మా జగనన్న అరెస్ట్ చేయాలంటే మమ్మల్ని అందరినీ కూడా దాటుకొని వెళ్ళాలని చెప్పేసి గతంలో అంబటి రాంబాబు గారు, గోరంట్ల మాధవ్, లేకపోతే ఇంకా చాలా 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 మంది చాలా చాలా మాటలు మాట్లాడారు. కొన్ని అసభ్యమైన పదజాలాలు కూడా యూజ్ చేశారు. అంటే మమ్మల్ని అందరినీ దాటుకొని వెళ్ళాలి అంటే అర్థం ఏంటంటే ఇదే, మేమందరం కూడా అతనితో పాటుగా అన్యాయాలు, అక్రమాలు, దోపిడీలు, దందాలు ఇవన్నీ కూడా చేశాము. ఇట్లాంటి పనులు చేసిన వాళ్ళని మరి మమ్మల్ని అరెస్ట్ చేసి కదా తర్వాత మా అధినేతను అరెస్ట్ చేయాలి, కాబట్టి మమ్మల్ని దాటుకొని మీరు వెళ్ళాలి అని చెప్పింది ఇదే. ఇదైతే మనకు క్లియర్గా అర్థమవుతున్న విషయం. ఇప్పుడు కొత్తగా మద్యం కుంభకోణంలో బయటకు వస్తున్న ఏదైతే వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసులో నిందితుడిగా ఉన్న బయట బెయిల్ మీద ఉన్న భాస్కర్ రెడ్డి, అవినాష్ రెడ్డి, మరి వాళ్ళు కూడా దీంట్లో పాత్రధారులుగా ఉన్నారు. మరి ఏదైతే ఖజురహో అనే బ్రాండ్, బీర్ బ్రాండ్కు సంబంధించిన వాళ్ళని వాళ్ళ అనుచరుడు అవినాష్ రెడ్డికి భాస్కర్ రెడ్డికి అతి సన్నిహితుడైన హనుమంత్ రెడ్డి అనే వ్యక్తి వాళ్ళని గన్ను పెట్టి బెదిరింపులు గురి చేసి చంపేస్తానని చెప్పేసి ఇట్లాంటి బ్రాండ్లు, అప్పుడు వాళ్ళు మద్యం తయారీ చాలా నాణ్యమైన మద్యం తయారీ చేసి ఎవరైతే ఉన్నాయో బ్రాండ్లు వాళ్ళందరినీ కూడా వీళ్ళు చంపుతామని బెదిరించి ఆ బ్రాండ్లు జనంలోకి రాకుండా ఆపేశారు. వీళ్ళు ఏదైతే కల్తీ మద్యం ఉందో దాన్ని మాత్రమే ప్రజల్లో ఏర్లై పారించి ఈ రకంగా రాష్ట్రాన్ని దోచుకున్నారు. మరి ఇట్లాంటి వ్యక్తులందరికీ కూడా అధినేత ఎవరంటే అందరి కళ్ళు అందరి వేళ్ళు చూపిస్తుంది ఎటువైపు అంటే జగన్మోహన్ రెడ్డి. మరి వీళ్ళు ఈ రోజున రెడ్డి సామాజిక వర్గం అని కొంతమంది, లేకపోతే అన్యాయంగా అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారు కొంతమంది. మరి దానిలో ఎవరైతే ఈ రోజున అన్యాయంగా అక్రమంగా అరెస్ట్ చేయబడుతున్నారని చెప్పుకుంటున్న వాళ్ళు చేసిన అన్యాయాలు అక్రమాలు బయటకు వస్తున్నాయని అరుస్తున్నారే తప్పించి ఎక్కడా కూడా అన్యాయంగా అక్రమంగా అరెస్ట్ అనేది జరగట్లేదు. కులం కార్డు ఉపయోగించుకుంటున్నారు విడదల రజనీ లాంటి వాళ్ళు. మరి అది అలాగే చూస్తే ఇప్పుడు ఎవరైతే రెడ్డి సామాజిక వర్గం అని చెప్పి చెప్పుకుంటున్నారో వీళ్ళందరూ కూడా కులం కార్డు ఉపయోగిస్తున్నారు, ప్రజల్ని డైవర్షన్ పాలిటిక్స్లోకి తీసుకెళ్తున్నారు. అంటే ఇక్కడ జరిగిన అన్యాయాల అక్రమాలు బయటకు రాకుండా వీళ్ళు పెట్టే గగ్గోలు మాత్రమే వినిపించాలి, అవి వినిపించకూడదు. వాళ్ళు ఏదైతే వీళ్ళ గురించి చెప్తున్నారో వీళ్ళు చేసిన ఇవన్నీ కూడా అవి వినిపించకుండా ఉండటానికి వీళ్ళ వాయిస్ ఎలా ఇస్తున్నారంటే ఇలాంటివన్నీ కూడా ఈ గగ్గోలు పెట్టి ఈ విధంగా భయభ్రాంతులు గురి చేసే విధంగా జనాన్ని కూడా ఈ విధంగా అంటే ఏదో చేస్తుంది కుటుంబ ప్రభుత్వం, ఏదో చేయబోతుంది, మరి ఈ విధంగా ఇబ్బందులు పెడుతుంది అన్న విధంగా తీసుకెళ్తున్నారు. కానీ వాళ్ళు చేసిన దోపిడీలు దందాలు బయటకు రానియకుండా ప్రజల్లోకి వెళ్ళనీయకుండా వీళ్ళ గగ్గోలతోటి మధ్యలో వీళ్ళు ఆపుతున్నారు, అడ్డుగోడలు కడుతున్నారు అనేది ఇక్కడ కనిపిస్తుంది. వీళ్ళ బిగ్ బాస్ అయితే మాత్రం జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలోనే జరిగినాయి. ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఆయన ఆదేశాల మేరకే జరిగినాయి. ఆయన ముఖ్యమంత్రి హోదాలో ఉండి మరి మీ అందరూ ఎన్ని బూతులు తిడితే అంత మంచి పదవులు ఇస్తానని ఆఫర్లు పెట్టిన ఈయన మరి ఈ విధమైన దుర్మార్గమైన చర్యలకి వీళ్ళంతా పాల్పడుతుంటే చూస్తూ ఊరుకుంటాడా? మరి నాకు కూడా వాటా కావాలన్నాడు. మరి వాళ్ళు 1% తీసుకుని ఈయనకు ఒక 9% ఇచ్చినట్లుగా ఈ రోజున విచారణలో వెల్లడవుతుంది. అతి తొందరలోనే బిగ్ బాస్ ఏదైతే ఉందో ఆయన డెన్లోకి పోలీసులు అడుగు పెట్టడం ఖాయం అనేది మనకి ఈ రోజున వినిపిస్తున్నమాట.
Thank you madam.